అక్రమ కట్టడం గౌతమి సూపర్ బజార్.
అవినీతి నిరూపిస్తారా ఎమ్మెల్యే గారు?
భరత్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
నిరూపించాలి, నిగ్గు తేల్చాలి. 5 కోట్ల అవినీతి, 5 కోట్ల అవినీతి.
సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే. Down down MLA, down down MLA, down down MLA. అవినీతి వెంటనే down down MLA,
అవినీతి
down down MLA, down down MLA. Bazar వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే.
కోట్ల అవినీతి, 5 కోట్ల అవినీతి. గౌతమ్
5 కోట్ల నింద వెంటనే, 5 కోట్ల నింద వెంటనే, జై 5 కోట్లు వెంటనే, 5. జై జగన్, జై జగన్. 5 కోట్ల అబద్ధం నిరూపించాలి, 5 కోట్ల ఆరోపణ నిరూపించాలి, 5 కోట్ల ఆరోపణ నిరూపించాలి. 5 కోట్లు వెంటనే, 5 కోట్ల రూపాయలు వెంటనే, 5 కోట్లు వెంటనే.
అవినీతి నిరూపిస్తారా? రాజీనామా చేస్తారా? అవినీతి
అవి వెంటనే, 5 కోట్ల ఆరోపణ వెంటనే, 5 కోట్ల ఆరోపణ వెంటనే, 5 కోట్ల నాయకత్వం, భరతన నాయకత్వం, భరతన నాయకత్వం. జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మార్గాని భరత్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సూపర్ బజార్ బిల్డింగ్ వెంటనే, సూపర్ బజార్ బిల్డింగ్ వెంటనే.
జై జగన్, జై జగన్. అక్రమ కట్టడం, అక్రమ
సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే, 5 కోట్లు వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే.
ఈరోజు గోకవరం బస్టాండ్ దగ్గర పశువుల ఆసుపత్రికి ఎదురుగుండా 3 ఫ్లోర్ల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది గతంలో ఇక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు నా పైన ఆరోపణ చేశాడు. ఏమని ఆరోపణ చేశాడంటే, ఈ స్థలంలో నేను అక్రమంగా అన్యాయంగా ఒక గుత్తేదారుడికి ఇప్పించాను, దాంట్లో నాకు 5 కోట్ల రూపాయలు ముడుపులు అందిని అని చెప్పేసి ఇదే శాసనసభ్యుడు నా పైన ఆరోపణ చేశాడు. ఇక్కడ నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నా, ఇదే 3 ఫ్లోర్లు బిల్డింగ్ కడతా ఉంటే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు నిద్రపోతా ఉన్నాడా అని అడుగుతున్నా. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా ఇవాళ మేము వచ్చాం. 5 కోట్ల రూపాయల ఆరోపణ నువ్వు చేసావు, అది నిరూపించు. 25% కమిషన్లు ప్రతి వర్క్లోనూ తీసుకున్నానని నువ్వు నా పైన ఆరోపణలు చేసావు, అది నిరూపించు. ఇవాళ నీ పైన బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా. అంటే ఎలక్షన్లో అన్యాయంగా అక్రమంగా నువ్వు పాంప్లెట్లు జల్లించేసి ప్రజల్ని తప్పుదారి పట్టించి అన్యాయంగా గెలిచిన గెలుపు కూడా ఒక గెలిపేనా అని అడుగుతా ఉన్నా. లక్షలాది పాంప్లెట్లు నువ్వు ఊరంతా కూడా జల్లావు. 5 కోట్ల అవినీతి జరిగింది, 25% కమిషన్ తీసుకున్నానని చెప్పేసి నువ్వు ప్రజలు నిజంగా అనుకుని ఉంటుంటారు కొంతమంది. ఏమన్నానంటే నిజంగా ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఎంపీ అయ్యాడు కదా, ఇతను కూడా ఎంతో కొంత కమిషన్లు తీసుకున్నాడేమో అని కొంతమంది అనుకోవచ్చు. ఇవాళ చెప్తున్నా, రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకురావడానికి ఇవాళ మేము రాజకీయాల్లోకి వచ్చాం. కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకున్నాం, కానీ నీకులాగా నీ తండ్రిలాగా అక్రమంగా అన్యాయంగా సంపాదించిన సందర్భాలు లేవు. నువ్వు ఈ పదవిని అడ్డు పెట్టుకుని ఊర్లో ఉన్న వ్యాపారస్తులందరినీ కూడా పట్టి పీడించి చీట్లు కట్టించుకునే కార్యక్రమం చేస్తున్నాం. ఒక పక్కనేమో శాండ్ మాఫియా చేస్తున్నాం, ఇంకో పక్కనేమో లిక్కర్లో మొత్తం మీ తాలూకా సంబంధించిన వ్యక్తులే లిక్కర్లో ఉన్నారు. లిక్కర్ రేట్లు కూడా విపరీతంగా ఎంఆర్పి కన్నా పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఇలాగ ప్రభుత్వ స్థలము 3 ఫ్లోర్లు బిల్డింగ్ కడుతున్నావు, అదే నీ సొంత స్థలం అయితే నువ్వు ఇలా ఖాళీగా కూర్చుంటావా అని అడుగుతున్నా. ఎవరో అన్యాయంగా అక్రమంగా నీ సొంత స్థలంలో ఎవరైనా బిల్డింగ్ కడితే నువ్వు ఖాళీగా కూర్చుంటావు అని అడుగుతున్నా. అది ఒకవేళ కోర్టులో ఉన్నా కూడా కోర్టులో ఉన్న ఆర్డర్ని వెకేట్ చేయించి నువ్వు నీ స్థలాన్ని నువ్వు స్వాధీనపరుచుకుంటావా లేదా? మరి అలాంటప్పుడు నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు మరి ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఆస్తి అన్యాక్రాంతం అయినప్పుడు కాపాడాల్సిన బాధ్యత నీ పైన ఉందా లేదా? ఒకవేళ నీకు చేత కాకపోతే ఈ ఆస్తులు నేను కాపాడలేనని నువ్వు చేత కాకపోతే నువ్వు దిగిపోయి రాజీనామా చేయి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేయడం కాదు. అన్యాక్రాంతం జరిగిందని చెప్తున్నావు, ఒక పక్కనేమో 3 ఫ్లోర్లు బిల్డింగ్ కడతా ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తి స్థాయిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు ఇమీడియట్గా ఈ అక్రమ కట్టడాన్ని ఆపండి.
ఆపని పక్షంలో ఖచ్చితంగా ప్రజా కోర్టులో మిమ్మల్ని అందరినీ కూడా నిలబెడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఒకవేళ నీకు చేత కాకపోతే మేమే హైకోర్టులో ఇంప్లీడ్ అయ్యి అది ఆపే కార్యక్రమం కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఇమీడియట్గా ప్రజలకు సంబంధించిన ఆస్తిని కాపాడే ప్రయత్నం కాదు, కాపాడాల్సిన బాధ్యత నీదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.